రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన బంతి, చామంతితో పాటు ఇతర టాప్ పూల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో సెంటెల్లో 20 రూపాయలతో ఉండి 45, 50 రూపాయలు సెంటెల్లో. Cent white best top number 1 quality ఉంటే 50 నుండి 55 రూపాయల ధర పలికింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి 15 రూపాయలతో ఉండి 35 రూపాయలు, టాప్ నెంబర్ 1 క్వాలిటీలు ఉంటే 35 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి బెస్ట్ ఉంటే 60, 65 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో 30 నుండి 33 రూపాయలు. ఇక పూర్ణిమ వైట్ 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కిలో మెరబల్ రోజ్ వచ్చేసి 90 రూపాయలతో ఉండి 130 రూపాయలు, 140 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి కూడా అదే ధర పలికింది కూడా చెప్పుకోవచ్చు. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు బంతిపూలు నిన్నటి పైన ఈరోజు కిలో పైన 10 రూపాయలు పెరిగినట్లు చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ 1-2 లాట్లు 47 రూపాయల ధర పలికింది ఎల్లో బంతిపూలు. ఇక మిగతా అంతా కూడా 42 రూపాయల యావరేజ్ ధర పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా యాక్షన్ ప్రారంభంలో డిమాండ్ ఉండడంతో 47 రూపాయల ధర పలికింది. ఇక యాక్షన్ ముగిసేసరికి 43, 44 రూపాయలకి ధర పలకడం అయితే జరిగింది. ఇక క్రిస్మస్ కావడంతో స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడంతో డిమాండ్ అనేది పెరగడంతో రేట్లు అనేవి కిలో పైన 10 రూపాయలు నిన్నటి పైన పెరిగినాయని కూడా చెప్పుకోవచ్చు. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ప్రతిరోజు వికోటా మార్కెట్లో పొద్దున్న 11 గంటల 10 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది, చామంతి పూల యాక్షన్ అనేది. ఇక 11 గంటల 30 నిమిషాలకు రోజా పూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.